విశాఖ కూటమిలో ఏం జరుగుతోంది? కూటమి నేతలు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? వైసీపీ ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నా కూటమి నుంచి కౌంటర్ అటాక్ ఎందుకు లేదు? పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. ఉమ్మడి జిల్లాలో వైసీపీకి 2 అసెంబ్లీ సీట్లు మాత్రమే ఉన్నాయి. ఒక పార్లమెంటు స్థానం మాత్రమే దక్కించుకుంది ఆ పార్టీ. కానీ అక్కడ ఇష్యూ బేస్డ్గా పార్టీ నాయకత్వం చేస్తున్న ఆందోళనలు, నిరసనలు పతాక స్థాయిలో ఉంటున్నాయి. అధికార కూటమిలో విరుగుడు కార్యక్రమాలు లేవు. పొలిటికల్ సర్కిల్లో దీనిపైనే పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. కూటమి పార్టీల్లో సీనియర్ ఎమ్మెల్యేలున్నారు. కానీ అనుకున్న స్థాయిలో కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లా నుంచి వంగలపూడి అనిత మాత్రమే మంత్రిగా ఉన్నారు. శాసనసభ స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు కొనసాగుతున్నారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఇదే జిల్లాకు చెందినవారు. మాజీ మంత్రులు గంటా శ్రీనివాసరావు, కొరటాల రామకృష్ణ, బండారు సత్యనారాయణమూర్తి లాంటి నేతలు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీ తరపున సీనియర్ నేత విష్ణుకుమార్ రాజు కూడా ఉన్నారు. అయితే కూటమి అంతా పైకి బలంగా కనిపిస్తోంది, కానీ తామంతా ఐక్యతకు మారుపేరు అని చెప్తోంది. కానీ క్షేత్రస్థాయిలో నేతల మధ్య మాత్రం విభేదాలు తారాస్థాయిలో ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ వర్సెస్ ఎంపీ శ్రీభరత్ అన్నట్టు పరిస్థితి ఉంది. గాజువాక నియోజకవర్గంలో శ్రీభరత్ ఎంట్రీపై తట్టుకోలేకపోతున్నారు పల్లా శ్రీనివాస్. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ఇష్యూలో శ్రీభరత్ జోక్యాన్ని సహించలేకపోతున్నారు. గాజువాక నియోజకవర్గంలో ఒకరిద్దరు నేతలు ఎంపీ శ్రీభరత్ పేరు చెప్పుకుని టీడీపీ నేతలను ఇబ్బంది పెడుతున్నారు. ఎంపీ శ్రీభరత్ ఉద్దేశపూర్వకంగానే వారిని ఎంటర్టైన్ చేస్తున్నారన్నది పల్లా శ్రీనివాస్ అనుమానం. తాను ఒక రాష్ట్ర అధ్యక్షుడని గుర్తించడం లేదన్నది బాధ. విశాఖ జిల్లా అంటే తనది అన్నట్టు శ్రీభరత్ వ్యవహార శైలి ఉన్నట్లు పల్లా శ్రీనివాస్ అనుచరులు చెప్తున్నారు. మరోవైపు ఎంపీ శ్రీభరత్తో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు విభేదాలున్నాయి. ప్రస్తుతం భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో నుంచి తన కుమారుణ్ణి రంగంలోకి దించాలని చూస్తున్నారు. అయితే అదే నియోజకవర్గంపై కన్నేశారు శ్రీభరత్. ఇటీవల ఎంపీగా భీమిలి నియోజకవర్గంపై జోక్యం పెంచుకుంటున్నారు అన్నది గంటా శ్రీనివాసరావు అనుమానం. అందుకే ఆ నేతలిద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నట్లు తెలుస్తోంది. జనసేన నుంచి గెలిచారు కొరటాల రామకృష్ణ. ఆయన అనకాపల్లి అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చారు గానీ కార్యరూపం దాల్చడం లేదు. మరోవైపు చివరి నిమిషంలో పెందుర్తి నుంచి మాడుగుల వెళ్లారు బండారు సత్యనారాయణమూర్తి. కూటమి వేవ్లో గెలిచారు, కానీ వచ్చే ఎన్నికల్లో సొంత నియోజకవర్గమైన పెందుర్తిని కోరుతున్నారు. కానీ అక్కడ పంచకర్ల రమేష్ బాబు రూపంలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. దీంతో బండారు సత్యనారాయణమూర్తి సైతం అసంతృప్తితోనే ఉన్నారు. మరోవైపు విష్ణుకుమార్ రాజు సైతం మంత్రి పదవి ఆశిస్తున్నారు. 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన బీజేపీ శాసనసభాపక్ష నేతగా వ్యవహరించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు పట్ల విధేయతగానే ఉంటున్నారు. కానీ ఇంతవరకు మంత్రి పదవి దక్కలేదు. దీంతో రోజు రోజుకు ఆయనలో అసంతృప్తి పెరుగుతోంది. ఇలా కూటమి ఎమ్మెల్యేలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నారు. అందుకే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టు బిగిస్తోంది. కూటమి నేతలు సైలెంట్ మోడ్లోకి వెళ్లాల్సి వచ్చింది.